శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం Simha Rasi వారికి 2024వ సంవత్సరంలో సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. నూతన సంవత్సర కానుకగా ఇది ఫస్ట్గా ప్రథమంగా ఇస్తున్న వీడియో కాబట్టి చాలా వరకు మంచి ఫలితాలు, శుభ ఫలితాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. సాధారణంగా సంవత్సర ఫలితాలు మనం పరిశీలించినప్పుడు అతి నెమ్మదిగా సంచరించే గ్రహాలు అంటే రాహు, కేతువు సంవత్సరంకి ఒకసారి, సంవత్సరంన్నరకు ఒకసారి రాశులు మారుతూ ఉంటాయి. ప్రస్తుతం ఈ సంవత్సరం అంతా కూడా కేతువు రెండో స్థానంలోను, రాహు ఎనిమిదవ స్థానంలో ఉండడం జరుగుతుంది. సో అలాగే శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా సప్తమ స్థానంలో సంచరించడం జరుగుతుంది. ఇక గురువు మరి ఇంచుమించుగా ఏప్రిల్ చివరి వారం వరకు కూడా 9వ రాశిలోను, మే నెల నుంచి 2-3 తారీఖుల తర్వాత నుంచి దశమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. సో మొత్తం మీద ఈ 4 గ్రహాల్లో గురుగ్రహం చాలా అనుకూలంగా, లాభసాటిగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండడం జరిగింది. ముఖ్యంగా ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ఈ రాశి వారికి, Simha Rasi లేదా సింహలగ్నం వారికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. రెండు మేజర్ గ్రహాలైనటువంటి గురువు పంచమ దృష్టితోను, శని భగవానుడు సప్తమ దృష్టితో కూడా ఈ Simha రాశిని చూడడం జరుగుతుంది. నాడీ గ్రంథాల ప్రకారం ఈ రెండు గ్రహాలు ఏ భావాన్ని చూస్తాయో కలిసి ఆ భావ ఫలితాలు శుభంగా సక్సెస్ఫుల్గా రావడం జరుగుతుంది. అంటే మొత్తం మీద ఈ రాశి వారికి వ్యక్తిగతంగా ఇండివిజువల్గా వాళ్ళ యొక్క ధైర్య సాహసాలు కానీ, పర్సనల్ విషయాలు కానీ, లేదంటే వాళ్ళ యొక్క ఆరోగ్యం కానీ, హోదా కానీ, నడవడిక ఇవన్నీ కూడా చాలా గ్రాడ్యువల్గా ఇంప్రూవ్మెంట్ అవుతాయి. వారి జీవన విధానంలో కానీ, లైఫ్ స్టైల్లో కానీ చాలా మంచి మార్పు కనబడుతుంటుంది. అలాగే హోదాగా హుందాగా కనబడుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవప్రదంగా, విజయగర్వంగా ఉండే అవకాశం ఉంది. సో ఎక్కువ స్థానం ఈ Simha రాశిలో రాజకీయ రంగంలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, స్వతంత్ర వృత్తిలో ఉన్నవారు ఎక్కువగా Simha Rasi వారు ప్రారంభ జీవితంలో కొద్దిపాటి ఉద్యోగాలు చేసిన సబార్డినేట్గా ఎక్కువగా స్వతంత్రంగానే ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది ఎంత చిన్న రాజకీయ పదవైనా, పెద్దదైనా, ఇండివిజువల్ అయినా ఈ విధంగా ఒక నాయకుడుగా, ఒక మేస్త్రిగా, ఒక లీడర్గా ఉండే ప్రయత్నం చేస్తారు. వారికి ఇంచుమించుగా మే నెల వరకు కూడా చాలా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా పోటీల్లో రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు టిక్కెట్ సాధించడంలో కానీ, జనాన్ని ఆకర్షించడంలో కానీ, అలాగే వాళ్ళు మిగతా వృత్తుల్లో ఉంటే వారు కస్టమర్స్ కానీ ఖాతాదారులు కానీ చాలా అనుకూలంగా ఉండడం, మొత్తం మీద మే నెల వరకు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మరి అప్పుడు జరిగినటువంటి ఎన్నికలను బట్టి, అపోజిషన్ పార్టీ వాడిని బట్టి వీరి యొక్క విజయం చాలా సునాయాసంగా ఉండే అవకాశం ఉంది. సో అలాగే గురువు మరి 9వ స్థానంలో ఉండడం వల్ల ముఖ్యంగా ధర్మ కార్యక్రమాల్లో, పుణ్య కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. అలాగే దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడం, అలాగే విద్యార్థులైతే ఉన్నత విద్య కొరకు విదేశీయానం అక్కడ చదువుకోవడం కానీ, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం, ఇవన్నీ జరుగుతాయి. అలాగే దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో ఈ మే నెలాఖరు లోపల విదేశ ప్రయాణం అంటే అక్కడ ఉన్నటువంటి మీ పిల్లల్ని చూసే నిమిత్తం కానీ, పుణ్యక్షేత్రాలు దర్శించే లేదు టూర్ నిమిత్తం కానీ దూర ప్రాంతం ప్రయాణం అన్నది కంపల్సరీగా ఈ రాశి వారికి ఏర్పడుతుంది. అలాగే మీ సంతానాన్ని కూడా మీరు కలుసుకునే అవకాశం ఉంది. అంటే దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ పిల్లలు మీ గృహానికి రావడం, అంటే మీ సొంత ప్రాంతానికి రావడం, వాళ్ళతో కలుసుకోవడం, అంటే దూరమైనటువంటి సంతానాన్ని, బంధువుల్ని కలుసుకుంటారు, ఆనందకరంగా శుభవార్తలు వింటారు. మరి వాళ్ళ యొక్క అభివృద్ధి కూడా అనుకూలంగా ఉంటుంది. మరి గురువు ఆ విధంగానే పంచమాన్ని వీక్షిస్తుంటాడు 9వ స్థానం నుంచి. అంటే గురువు పంచమంలో ఉన్నట్టు మీలో ఉన్నటువంటి టాలెంటు, ప్రతిభకి తగిన గుర్తింపు వస్తుంది. అలాగే ఒక పట్టాభిషేకం, ఒక రాజ్యాధికారం, ఒక హోదా. సో అది మామూలు స్థాయిలో ఉన్నవాళ్ళు మేనేజర్ అవ్వచ్చు, ఓ ఫ్యాక్టరీలో ఉన్నట్టు ఎండీ కావచ్చు, ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్నవాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఒక పదవి పొందే అవకాశం ఉంటుంది. అది ఏ విధంగా అయినా సరే ఈ రాశి వారికి అవకాశం ఉంటుంది మరి ఈ సంవత్సరంలో. సో అలాగే ఏంటంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి, జడ్జీలకి, వీళ్ళందరికీ కూడా గుర్తింపు, గౌరవం, హోదా లభించబోతుంది. సో ఇలాగంటే మే నెల నుంచి దశమ స్థానంలోకి గురువు రావడం జరుగుతుంది.
దశమ స్థానంలోకి గురువు రావడం అంటే ఇంచుమించుగా మీకు కంపల్సరీగా ఈ సంవత్సరంలో మే తర్వాత ఇంచుమించుగా నవంబర్ డిసెంబర్ లోపులో అంటే 2024 సంవత్సరంలో గృహయోగం అన్నది ఈ జాతకులకి ఏర్పడుతుంటుంది. నాలుగవ స్థానం అయినటువంటి వృశ్చిక రాశికి మరి గురువు నాలుగో స్థానాన్ని వీక్షించడం, అలాగే శని భగవాను కూడా వీక్షించడం, ఫోర్త్ భావం యాక్టివేట్ అవుతుంది. భూమి కొనటం కానీ, గృహం కొనుక్కోవడం కానీ, అలాగే వాహనం యోగం వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి కొంతమందికి వాహనం కూడా గొప్పే కాబట్టి సొంత వాహనం కానీ ఎక్కువ గృహయోగం ఏర్పడే అవకాశం ఉంటుంది. చాలా నిగూఢంగా రహస్యంగా ఉన్నటువంటి విషయాలు తెలుసుకుంటారు. చాలా కాలంగా తెలుసుకోవాలనుకున్నటువంటి పిహెచ్డి లాంటి డిగ్రీలు చేసేవారికి కానీ, రహస్యాలు ఛేదించే వాళ్ళకి కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అనుకోకుండా పదవిలో ఉన్నతి, ప్రమోషన్ లాంటివి కూడా ఈ సందర్భంలో అంటే ఇంచుమించుగా మీకు 2024 మే తర్వాత వచ్చే అవకాశాలు ఉంటాయి గురువు దశమ స్థానంలోకి రావడం వల్ల. మరి అలాగే పంచమ దృష్టితో ధనస్థానాన్ని వీక్షిస్తాడు. ముఖ్యంగా మీ యొక్క సంతానం, మీ కుటుంబ సభ్యుల యొక్క ఆదాయం పెరగడం వల్ల ఆర్థిక పరంగా మీ కుటుంబానికి సహకారం పెరుగుతూ ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు లాంటివి ఎక్కువగా గృహంలో జరిగే అవకాశం ఉన్నది. సో అలాగే మరి గురువు కుటుంబ స్థానాన్ని వీక్షించడం, ఈ కుటుంబ స్థానంలో ఉన్నటువంటి కేతువు ఒక విధంగా కేతువు సెపరేటివ్ ప్లానెట్ అవ్వడం వల్ల మీ కుటుంబంలో ఒకరికి విదేశ అవకాశం వచ్చి వాళ్ళు వేరే దేశం వెళ్ళడం కానీ, వివాహం జరిగి వేరే ఇంటికి వెళ్ళడం కానీ, ఏ కారణం వల్ల అయితే కొంతమంది అంటే ఏదో ఒక కుటుంబ సభ్యుడు మీ కుటుంబం నుంచి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. మరి అది గురువు చూడటం వల్ల శుభప్రదంగానే ఉంటుంది తప్ప అశుభ విషయం అయితే కాదు. ఈ విషయాన్ని కొద్దిగా గమనించండి తప్ప దాన్ని వేరే విధంగా అర్థం చేసుకోవద్దు. కంపల్సరీగా మీ కుటుంబంలో ఒకరు మీ నుంచి దూరం అవడం జరుగుతుంది, అది మంచిగానే ఉంటుంది వాళ్ళకి. సో ఏదేమైనా అలాగే మరి పిల్లల విషయంలో అనుకూలత, కుటుంబ విషయాల్లో అనుకూలత ఈ రాశి వారికి గురు ప్రభావంలో చాలా అనుకూలంగా అభివృద్ధికరంగా ఉండడం జరుగుతుంది. సరే, ముఖ్యంగా మరి ఈ శని భగవానుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. అంటే సప్తమ స్థానం అనేది వివాహ సంబంధించిన విషయాల్లో కొంతవరకు ఎలా ఉంటుందంటే చాలా లేట్ అవుతుంటుంది. వివాహ ప్రయత్నాలు లేట్ అవ్వడం జరుగుతుంటుంది. ఎంత కష్టపడ్డా కూడా సరైనటువంటి సంబంధాలు రాకపోవడం జరుగుతుంటుంది. సో Simha Rasi వారికి ఎలా ఉంటుందంటే ఒక విధంగా వాళ్ళు ఏదైతే మనసులో నిర్ణయించుకొని ఇటువంటి అమ్మాయి మాత్రమే రావాలి, ఇటువంటి అబ్బాయి మాత్రం వస్తేనే పెళ్లి చేసుకుంటామని పట్టుబట్టు కూర్చుంటారు. ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వరు.
సో ఈ సమయంలో మరి ఆల్రెడీ ఓ సంవత్సరం అయింది అక్కడ సప్తమ స్థానంలోకి శని భగవానుడు వచ్చి, నేను చాలామంది Simha rasi సింహలగ్నం వాళ్ళు అబ్జర్వ్ చేసినప్పుడు ఒక సంవత్సర కాలంగా చూస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు పెద్దగా ఫలించడం లేదు. ఇలాంటి చిన్న చిన్న కారణాలతో రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే కంపల్సరిగా ఈ రాశివారు వివాహ విషయంలో కొంత రాజీ తప్పదు. మీ హోదా కన్నా తక్కువ హోదా కానీ, ఏజ్ డిఫరెన్స్ కానీ, లేదా స్టేటస్ డిఫరెన్స్ కానీ వచ్చే వధువు కానీ వరుడు కానీ రాజీ పడితే తప్ప 100% వివాహం అన్నది నిశ్చయం అవడం కష్టం ఉంటుంది. అలాగే కలర్ విషయంలో కూడా కొంత రాజీ పడవలసి ఉంటుంది. లేదంటే మాకు ఈ కలర్లోనే ఉండాలి, ఈ హైట్ ఉండాలి అంటే కుదరదు. ఏదన్నా కొద్దిగా మాత్రం మరి సప్తమ స్థానంలో శని ఉండడం వలన ఏజ్ డిఫరెన్స్ కానీ, స్టేటస్ డిఫరెన్స్ కానీ, క్యాస్ట్ డిఫరెన్స్ కానీ ఏదో ఒక డిఫరెన్స్ ఉంటే మీరు రాజీ పడితేనే వివాహం నిశ్చయం అవుతుంది. ఇలాగా పోస్ట్ పోన్ చేసుకుంటే ఆలస్యం అయ్యే అవకాశం ఉన్నది. బట్ గురువు యొక్క బలం బాగుంది కాబట్టి కొద్దిగా రాజీ పడితే ఈ రాశి వారికి 100% మరి ఈ సంవత్సరం 2024 సంవత్సరం ఏప్రిల్ నెలాఖరు లోపల వివాహం 100% జరిగే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో అది విదేశ సంబంధం కూడా రావచ్చు, దూర ప్రాంత సంబంధం కూడా రావచ్చు. దానికి కూడా ప్రిపేర్గా ఉంటే 100% ఒక ఇంటి వారు అవ్వడం కూడా ఈ Simha rasi వారికి అనుకూలంగా ఉంది. సో ఏదేమైనా ఈ రాశి వారు మరి ఎక్కువగా సూర్య భగవాన్ని పూజించుకోవడం, ఆదిత్య ఉదయం చదువుకోవడం, అలాగే సూర్య నమస్కారం చేసుకోవడం, వీలుంటే ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల అటు రాజకీయ రంగంలో ఉన్నవారు కానీ స్వతంత్ర వృత్తుల్లో ఉన్నవారికి చాలా అనుకూలంగా ఉంటుంది.
సో అలాగే ఇది మన ఈ గోచారం అన్నది సాధారణంగా మనం వ్యక్తిగత జాతకం కాకుండా మీకు ఉన్నటువంటి కేవలం మీ జాతకంలో మీరు పుట్టిన ఉన్నప్పుడు ఉన్నటువంటి చంద్రుడిని బేస్ చేసుకొని మనం గోచారం చెప్పడం జరుగుతుంది. అలాగే చంద్రుడితో పాటు చాలామందికి కేవలం రాసే తెలుస్తుంది తప్ప లగ్నం అన్నది తెలియదు. కొంతమందికి ఆటోమేటిక్గా మేషలగ్నం వారికి కూడా మనం చెప్పినటువంటి ఫలితాలు కొంతవరకు మాత్రమే వర్తిస్తాయి. అంటే గోచారం ఎంతవరకు మనకి జాతక చక్రంలో ఒక ఫలితం ఉన్నది అంటే మీకు ప్రభుత్వ ఉద్యోగం ఉందని మీ జాతకంలో రాసి ఉంది, లేదా మీ క్రీడారంగంలో విజయం సాధిస్తారని రాసి ఉంటే అప్పుడు మాత్రమే ఈ గోచారం మీకు సపోర్ట్ చేస్తుంది తప్ప మీ జన్మ జాతకంలో జాతక పీఠిక మీద ఇటువంటి యోగాలు లేవనుకుందాం. పైగా వివాహం అవ్వచ్చు, సంతానం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదన్నా జాతక చక్రంలో ఉన్నటువంటి ఫలితాలు మాత్రమే గోచారరీత్యా గ్రహాలు మారినప్పుడు ఆ ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. కేవలం చంద్రలగ్నాత్తు గురువు సప్తంలోకి వచ్చాడు పెళ్ళి అవుతుంది, ఐదో స్థానంలో గురువు వచ్చాడు సంతానం కలుగుతారు, దశమంలో గురువు వచ్చాడు ఉద్యోగం వస్తుంది. ఇలాగ అనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా గోచారరీత్యా గురువు ప్రతి సంవత్సరం మారి ఒక భావనలోకి వస్తుంటాడు. అందువల్ల ఎవరికి కూడా ఎటువంటి కష్టాలు ఇబ్బందులు లేకుండా నడుస్తూ ఉంటుంది. సో అందువల్ల ఎంతసేపు కూడా జన్మజాతకం ఇంపార్టెంటు. ఆ జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిగతులను బట్టి, ఉన్న యోగాలను బట్టి మీకు గోచారం సపోర్ట్ చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టేటప్పుడు అందులో వివాహం, ఉద్యోగం, అలాగే ఏదైనా వ్యాపారం ప్రారంభించే ముందు, లేదా మనం గృహయోగం ఉందా లేదా ఇలాంటి విషయాలు తెలుసుకున్నప్పుడు మీకు నమ్మకమైనటువంటి జ్యోతిష్కుల్ని చూపించుకోవడం, వారి సలహాలు సంప్రదింపులు చేసుకొని కూడా మనం దాన్ని జాతకాన్ని పరిశీలించుకోవాలి. జాతకంలో యోగం ఉన్నా కూడా దాని దశలు కూడా అనుకూలంగా రావాలి. అటు ఒకటికి మంచి శుక్రమాదశ ఉంటుంది. ఆ శుక్రుడు ఖచ్చితంగా నాలుగో స్థానంలో మంచి ఉచ్చులో బలంగా ఉంటాడు. అంటే మంచి వాహన యోగం, గృహయోగం అన్నీ జరుగుతాయి. కానీ మరి ఆ శుక్రమాదశ రావాలి కదా. ఆ శుక్రుడు ఎప్పుడో జీవిత చివరి భాగంలో వచ్చినా ఫలితం ఉండదు. అలాగే ప్రారంభంలో చిన్నప్పుడు పోయినా ఫలితం ఉండదు. సో అందువల్ల దశలను బట్టి, ఆ దశలకి గోచారం సపోర్ట్ చేయబట్టి మీ యొక్క జాతక విశ్లేషణ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు తెలిసిన వారికి, బాగా సబ్జెక్ట్లో అనుభవం ఉన్న వాళ్ళకి మీ యొక్క జన్మజాతకాన్ని కూడా చూపించుకొని అందులో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా కొంత ప్రయత్నం చేస్తే లేదా విదేశం కోసం వెళ్తాం. జన్మజాతకంలో లేనప్పుడు గోచారంలో సపోర్ట్ చేయనప్పుడు ఏం ఉపయోగం? ఎన్నిసార్లు వెళ్ళినా కూడా వచ్చింది వచ్చినట్టే వెనక్కి ఫెయిల్ అవుతుంటుంది, ఊరికే మనీ వేస్ట్ అవుతుంటుంది. సో ఆ కారణం వల్ల జన్మజాతకం ఇంపార్టెంట్. బట్ ఏదైనప్పుడు కూడా జన్మజాతకం బాగుండాలి, దశలు బాగుండాలి, గోచారం బాగుండాలి. ఇవన్నీ బాగున్నప్పుడు మాత్రమే జాతకుడు తన జాతకంలో ఉన్నటువంటి యోగాలు అనుభవించి మరి వాళ్ళ యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి.